Welcome to studiontelugu. పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో పండుగ వాతావరణం నెలకొందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు.
1వ తేదీ వచ్చింది అంటే పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పండుగ వాతావరణం నెలకొందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. సోమవారం 21వ డివిజన్లో ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెన్షన్ పంపిణీ నిర్వహించిన ఎమ్మెల్యే కూటమి శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
4000 ఇలా తిరగాల.
ఇలా ఇలా తిరగాలి సార్. ఎన్ని డ్రామా
నెల నెల తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారా? పెన్షన్ బాగానే అందేస్తున్నాయి.
బాగా.
ఓకే, ఎక్కారు ఇంకా లేదా? ఎక్కలేదు. ఏదైనా గుడికి వెళ్ళాలంటే ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు అన్నవరం, అప్పనపల్లి ఇవన్నీ వెళ్ళొచ్చు మీరు. ఇప్పుడు అన్నవరం వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ ఫ్రీగా వచ్చేయచ్చు.
ఎండలో నుంచుండిపోయారు బాబు.
పర్లేదు,
నీడన్నా లేదండి.
ఇప్పుడు ఎవరికి పరస్తో పని లేదు. ఇప్పుడు బస్సు ఎక్కితే పరస్తో పని లేదు. ఓకేనమ్మా, చాలా సంతోషం. చాలా సంతోషం. నెల నెల ఇంటికి తెచ్చుకొచ్చి ఇచ్చేస్తున్నారు కదా. ఓకే, 1వ తారీఖు వస్తే చాలా ఆంధ్ర రాష్ట్రంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారండి, పెన్షనర్స్ అందరూ కూడా. 1వ తారీఖు రాగానే ఉదయాన్నే ఈరోజు పెన్షన్లు అందరూ చేయడం జరుగుతుంది, అందరికీ తెలుసు. అందరూ మేము కూడా పాల్గొంటున్నాం. పెన్షన్లు ఇవ్వడమే కాదు, ఈ రోజున ఈ అమ్మల్ని అడిగినప్పుడు అందరూ ప్రతి నెల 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 తీసుకొచ్చి ఇచ్చేస్తారమ్మంటే పొద్దుకే ఇచ్చేస్తున్నారు బాబు, సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. 4000 ఇచ్చిన తర్వాత అండి ప్రజల్లో ఒక రకమైన సంతోషం, ఆనందం వచ్చిందండి, మామూలు ఆనందం కాదు. అదేవిధంగా చూస్తే చాలామంది ఈరోజు ఎప్పుడైతే ఉచిత బస్సు ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బస్సు ప్రయాణం చేస్తూ కూడా సంతోషాన్ని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజున ఇలాంటి తల్లులు ఉన్నారు, వీరికి పెన్షన్ ఇస్తాం, దాని మీద ఆధారపడి బతుకుతున్నారు. ఏదైనా తీర్థయాత్ర వెళ్ళాలంటే కూడా వెళ్ళలేని పరిస్థితి వీళ్ళకి. అలాంటిది చాలామంది చెప్తున్నారు, ఈరోజు అన్నవరం వెళ్ళి వచ్చేస్తున్నాం, ద్రాక్షారం వెళ్ళి వచ్చేస్తున్నాం, అప్పనపల్లి వెళ్ళి వచ్చేస్తున్నాం, ఏ దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తున్నాం. ఈ చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి చంద్రబాబు, ఈరోజు మా తరపున వారికి ధన్యవాదాలు తెలియజేయమని అందరూ చెప్తున్నారు. అంటే సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని ఆయన కోరిక. ఆ కోరిక ఈరోజు, ఆయన కోరిక ఈ రోజుది కాదండి, 99లో ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు విజన్ 2020 తయారు చేశారు ఆయన. 2020 నాటికి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని కోరారు ఆయన. కానీ కంటిన్యూ ఆయన ముఖ్యమంత్రిగా లేకపోవడం వల్ల ఆ విజన్ అంతా చెల్లాచెదురు అయిపోయింది. కోరికలన్నీ నెరవేరలేదు ఎక్కడ కూడా ప్రజల కోరికలు. మళ్ళీ ఇప్పుడు 2047 నాటికి ఈ రాష్ట్రాన్ని నంబర్ 1 రాష్ట్రంగా తయారు చేయాలని ఈరోజు ముందుకెళ్తున్నారు. అందులో భాగంగానే సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా ఈరోజు చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రజలందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఆనాడు కన్న కలలు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నెరవేరబోతున్నాయని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నానని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి పెన్షనర్స్ తరపున, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరి తరపున చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.